మన షాప్ పేరు ఉంది Raj Laxmi Textile India Private Limited, Madina Circle, High Court Gate number five దగ్గర ఉంది. మనది త్రీ బ్రాంచ్ ఉంది. త్రీ బ్రాంచ్ ఓన్లీ హోల్సేల్ ఉంది. Sarees, dress material, readymade top, leggings, kurtis, scarf, towels, lungi, banian, బట్టలు దానిలో ఏం వెరైటీ తయారవుతుంది ఇది టోటల్ మన దగ్గర దొరుకుతుంది. మనది త్రీ బ్రాంచ్ ఉంది. త్రీ బ్రాంచ్లో మీకు ఎక్కడ వచ్చినా, ఏ బ్రాంచ్లో వచ్చినా ఓకే, నో ప్రాబ్లం. ఎక్కడ వచ్చినా మా వాళ్ళు మీకు తీసుకువస్తారు. మీకు ఏం వెరైటీ కావాలో ఇక్కడ మా వాళ్ళు పంపిస్తారు. ఏ షాప్లో మీకు రిక్వైర్మెంట్ ఏం ఐటమ్ ఉంది ఇక్కడ మా వాళ్ళు పంపిస్తారు. షాప్లో మీరు ఎక్కడ హైదరాబాద్ వచ్చినా మదీనా సర్కిల్లో షాప్ ఉంది మనది. త్రీ షాప్ ఉంది, త్రీ షాప్ హోల్సేల్ ఉంది. Madina Circle High Court Gate number five దగ్గరే. ఈ రోజు కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తాం, medium item, fancy item total variety చూపిస్తాం. ఈ టైప్ శారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. మీనాకారి శారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇవి కూడా కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, ఒక్క డిజైన్కి ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది, ఫోర్ పీస్ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. ఒక్కో శారీస్కి మన రేట్ పడుతుంది ఓన్లీ నాలుగు వందల ఇరవై రూపాయలు. టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ శారీ చూడండి, చాలా హైలైట్ శారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, ఒక్క డిజైన్కి ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది, ఫోర్ పీస్ కంపల్సరీ ఎట్లా సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే కంపల్సరీ రాదు. ఈ టైప్లో పైతానిక్ బార్డర్ ఉంది. వన్ పీస్కి మన రేట్ పడుతుంది ఓన్లీ నాలుగు వందల పది రూపాయలు, ఓన్లీ ఫోర్ టెన్ రూపీస్. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. రిచ్ పళ్ళు, టోటల్గా రిచ్ పళ్ళు ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇది కూడా చాలా హైలైట్ సారీస్ ఉంది. కలర్ మ్యాచింగ్ చూడాలా, ఈ టైప్లో ఒక డిజైన్ అట్లా ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫోర్ పీస్ కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఒక్కో సారీస్ రేట్ ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు. సూపర్ నెట్ కోటా క్లాత్ ధమాకా sale, super net Kota cloth different. ఇవి చూడండి, సూపర్ నెట్ కోటా క్లాత్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. సూపర్ నెట్ కోటా చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్, హైలైట్ కలెక్షన్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, ఇది కూడా కంపల్సరీ అట్లా four five piece colour matching వస్తుంది. ఇవి కూడా కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే ఏం రాదు. ఒక్కో సారీస్కి మన రేట్ పడుతుంది only five twenty five rupees. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. Digital print all digital print varieties ఇచ్చినారు, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ సూపర్ వెరైటీస్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, డిఫరెంట్ డిజైన్ ఉంది. ఒకటే టైప్ ఏం రాదు, డిజైన్ మొత్తం అలగ్ అలగ్ వస్తుంది, కలర్ మ్యాచింగ్ అలాగ ఉంది, డిజైన్ కూడా అలాగ ఉంది, చాలా కలెక్షన్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. One piece rate only three ninety five rupees. ఈ టైప్ సారీ చూడండి, ప్యాస్ వర్క్ పోచంపల్లి ఇక్కత్ ప్రింట్, చాలా బెస్ట్ కలెక్షన్, ప్యాస్ వర్క్ పళ్ళు ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ చూడండి, ఏ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా హైలైట్ కలెక్షన్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉంది. పళ్ళు, బ్లౌజ్, సారీస్ కలెక్షన్ డిఫరెంట్ గా టోటల్ వెరైటీస్ ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ ఎట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఇది ఒక్కసారి రేట్ అంత ఉంది only only six twenty rupees. Kota cloth ఉంది డిఫరెంట్. ఇది చూడండి, సూపర్ నెట్ కోటా క్లాత్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా హైలైట్ సారీస్ ఉంది, different varieties, different collection, designs, model చాలా దొరుకుతుంది. దీనికి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ చార్ట్ చూడాలా, కలర్ చార్ట్ డిజైన్ చూడాలా, అవుల్ డిజైన్ ఉంది. ఇదైతే మన దగ్గర పర్టికులర్ గా డిజైన్ గా చాలా బెస్ట్ గా రన్నింగ్ ఉంది. ఈ టైప్ లో చూడండి, కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. మన కంపల్సరీ సెట్ why తీసుకోవాలా. దీనికి లైట్ చార్ట్ కావాలా లైట్ చార్ట్, డార్క్ కలర్ కావాలా డార్క్ చార్ట్, అన్ని కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది.
రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ. చూడండి, సాఫ్ట్ సారీస్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. సాఫ్ట్ సారీస్, సాఫ్ట్ సారీస్ని మీకు అందరికీ తెలిసి ఉంది. చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంది, డిఫరెంట్గా కలర్ చార్ట్ దొరుకుతుంది. ఈ టైప్లో చూడండి, colour chart different different colour matching ఉంది. మన కంపల్సరీ ఇది కూడా సెట్ అయి తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఒక్కో సారీస్కి మన రేట్ పడుతుంది సిక్స్ ట్వంటీ రూపీస్, ఓన్లీ ఆరు వందల ఇరవై రూపాయలు. సాఫ్ట్ లైట్ వెయిట్ డిజైన్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫుల్ బ్రొకెట్ పళ్ళు ఇచ్చినారు, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. సారీస్ ఆల్ ఓవర్ డిఫరెంట్గా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ ఒక్క డిజైన్కి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫోర్ పీస్ కంపల్సరీ ఇది కూడా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్లో ఒక డిజైన్కి ఫోర్ కలర్ మ్యాచింగ్ ఈ టైప్లో వస్తుంది. అండ్ కంపల్సరీ ఇది కూడా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. Only four ninety five rupees with G S T. మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదు, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు. చాలా బెటర్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్. ఇంకా మన దగ్గర వెరైటీస్ చాలా ఉంది. జస్ట్ వీడియో గురించి కొన్ని వెరైటీ పెట్టుకున్నా. మన దగ్గర సిక్స్ ఫ్లోర్ ఉంది. ఒక్కొక్క ఫ్లోర్ పై ఒక్కొక్క వీడియో మనం చేస్తూ ఉంది. మీరు కంటిన్యూ వీడియో చూడండి. వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, ఐడియా దొరుకుతుంది. కలెక్షన్ గురించి, వెరైటీ గురించి, రేట్ గురించి అన్ని టెస్ట్ రేట్లు మన చెప్తాక రియల్ రేట్ ఏముంది, ఇదే రేట్ చెప్తాను, ఇదే రేట్ ఇస్తాను. దీనికి ఏం ఫాల్ట్ ఉందా, మీకు ఏదో డౌట్ ఉందా మాకు అడగండి, కౌంటర్కి అడగండి. మీకు ఏం ప్రాబ్లం రాదు. ఇదో మీకు ప్రాబ్లం ఉందా మాకు అన్ని చెప్పండి, డీటెయిల్ అని మీకు చెప్తాను. మీరు ఒకసారి షాప్లో అయితే విజిట్ చేయండి. అందరు కస్టమర్ నమస్కారం, thank you.